లింగాయత్స్ అందరికీ అందరికీ పేరు పేరున నమస్కారం. మా దగ్గర అప్ప అనే మేనేజర్ ఉండే, దాదాపు మా ఫ్యామిలీకి ఫార్టీ ఇయర్స్ నుంచి ఆయన సర్వ్ చేశారు. ప్రతిరోజు, ఈ రోజు కూడా మొన్న మా నాన్నగారు యాక్సిడెంట్ అయితే కూడా ఆయన ఆరోగ్యం బాగాలైతే కూడా ఆయన ఫోన్ చేసి నాకు అడిగినాడు, ఏందమ్మా ఎట్లా ఉంది మీ మీ నాన్న ఆరోగ్యం అని. అంత అనుబంధం ఉంది. ఎందుకంటే మా ఇంటి పక్కన ఎక్కువ మంది లింగాయత్సే ఉంటారు. ఈ రోజు కూడా పొద్దున్న లేస్తేనే ప్రతిరోజు అంటే మాకు ఏ హిందూ ముస్లిం ఏం ఇది కమ్యూ కమ్యూనికే ఏం లేకుండా అందరూ బాగుంటారు. నంద్యాలలో ఫారూక్ గారు ఎట్లా అంటే ఏ రోజు కూడా ఒక్కడికి ఇబ్బంది పెట్టలేదు, ఒక్కడి ప్రాపర్టీ గుంజలేదు, ఒక్కడి మీద అక్రమ కేసు వేయలేదు. మీరు చూస్తున్నారు దాదాపు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ముందు ఈ శిల్పా వాళ్ళు, అంటే నేను మా లోకల్ గురించి చెప్పుకుంటాను, అంటే మనకు వేరే పార్లమెంట్ తర్వాత వచ్చి ఫస్ట్ మా లోకల్ సమస్య గురించి చెప్తాను. ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఈ శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా రవిచందర్ రెడ్డి నంద్యాలకి చేసింది ఏం లేదు. ఈ రోజు శిల్పా ఫ్యామిలీకి నంద్యాల వాళ్ళు ఎందుకు గుర్తుకొస్తున్నారు అంటే ఫైవ్ ఇయర్స్ ఏం డెవలప్మెంట్ అనేది ఏం చేయలేదు. కానీ ఈసారి కరెక్ట్ ఫైవ్ ఇయర్స్ ముందు సేమ్ మాటలు అన్నారు. ఈ రోజు మనం మీటింగ్ చేశామా, రేపు ఖచ్చితంగా వాళ్ళు మీటింగ్ చేస్తారు, ఖచ్చితంగా ఒకటే మాట అంటారు, మేము ఉన్నాము, మేము చేస్తామని. ఐదు సంవత్సరాలు ఎక్కడ కనిపించలేదు. తండ్రి హైదరాబాద్లో ఉంటాడు, కొడుకు ఫారిన్లో ఉంటాడు, మేడం మున్సిపాలిటీలో ఉంటారు, మొత్తం మేడం the organisation. అక్కడ ఏ ఒక్క చిన్న నంద్యాలలో ఒక్క పని జరగాలన్నా మేడం తప్ప ఎవ్వరు చేయలేరు పని. ఇదే సూరజ్ హోటల్లో మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారు కింద నిలబడారు. నేను కూడా ఆ ఫంక్షన్లోనే వచ్చాను. నాకు తెలియదు ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, ఎందుకంటే నేనే చూడలేదు ఎంపీ ఎట్లా ఉంటారు. అది పరిస్థితి మన నంద్యాల ఎంపీది. నిజంగా చూడలేదు, ఇది ఏదో నేను కామెడీ కాదు, నిజంగా నేను ఎప్పుడు ఎంపీని చూడలేదు, ఎప్పుడు కనిపించలేదు. మీరు ఈ రోజు కూడా మన ఎంపీని పోయి నరిగడ్డలో కానీ మన ఖలీ థియేటర్ దగ్గర వెళ్తే ఎవరు ఎవరు వీళ్ళు అని అంటారు. అట్లా పరిస్థితి. ఎంపీ అంటే ఎట్లా ఉండాలి? మన ఏదైనా ఇబ్బంది పడితే పార్లమెంట్లో దద్దరియాలి. పార్లమెంట్లో ఏదైనా చిన్న సమస్య వస్తే కూడా ఎక్కడ ఎంతసేపు అలా హోటల్ కట్టుకోవడం, అలా హాస్పిటల్ కట్టుకోవడం, లేకపోతే వాళ్ళ అలా ఎస్సీ ఎస్టీ వాళ్ళది భూమి అంతా కబ్జా చేసుకోవడం, మళ్ళా రోడ్ వైండింగ్లో అది రోడ్డు ఇక్కడి నుంచి పోకూడదు అక్కడి ఇదే దీనిలోనే ఉంటాడు ఎంపీ. లేకపోతే ఆయన సీట్ బిజినెస్ చూసుకోవడం దాన్ని. నేను ఒకటే అంటాను శబరి అక్కకి, ఏదైనా చిన్న సమస్య వస్తే కూడా మనం పార్లమెంట్లో మాట్లాడాలి. అంత డేరింగ్ ఉంటేనే మనం ఎంపీ క్యాండిడేట్ని ఎన్నుకోవాలి. నేను అది శబరి అక్క దగ్గర చూశాను. నేను దానికోసం నేను అంటున్నాను, మనం ఎప్పుడు డమ్మీ ఎంపీని ఎప్పుడు ఇది చేయకూడదు. మన ఉన్న ఎంపీ అస్సలు డమ్మీ ఎంపీ అంటే డమ్మీ ఎంపీ, మళ్ళీ ఆయనకి ఇది ఇచ్చారు. ఎందుకంటే ఏదో నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ ఎంపీ నిలబడతానని ఆయనకు మళ్ళీ టికెట్ ఇచ్చారు అంతే తప్ప ఆయన అది పబ్లిక్ కోసం ఇప్పుడు వరకు ఒక చిన్న ఇష్యూ కూడా పార్లమెంట్ ఏ రోజు కూడా రేస్ చేయలేదు. నేను దానికోసం, ఎందుకంటే మనకు టైం కూడా చాలా తక్కువ ఉంది, పద్నాలుగు రోజులే ఉన్నాయి మనకు. దానికోసం నేను ఒకటే అంటాను అందరికీ, ఇది దయచేసి మన ఎలక్షన్, ఎందుకంటే ఈ ఎలక్షన్ మాది కాదు, మన అందరి ఎలక్షన్. రాష్ట్రం కోసం మనం అందరు కలిసి సైకిల్కి ఓటేయాలి. నేను ఒకటే అంటాను, నిన్న కూడా మీరు చూశారు, ఒక పదిహేను రోజుల ముందు చూశారు, మా నాన్నకి యాక్సిడెంట్ జరిగింది. మీరు చూశారు ఎంత పెద్ద యాక్సిడెంట్ జరిగిందో. ఆ యాక్సిడెంట్ జరిగితే టూ డేసే హాస్పిటల్లో ఉన్నాడు. నేను నాన్నకి చెప్పాను, అందరు చెప్పారు లేదు రెస్ట్ తీసుకోండి అని. లేదు లేదు, ఖచ్చితంగా నేను ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలి, మనమంతా తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరూ కష్టపడాలి, దానికోసం మళ్ళీ నేను క్యాన్వాసింగ్ వెళ్దామన్నారు. మీరు అదే ముఖ్యమంత్రిని చూశారు, చిన్న దెబ్బ తగిలింది, అది దెబ్బ వాళ్ళే కొట్టుకున్నారు, ఇంతవరకు పట్టి కట్టుకొని తిరుగుతున్నాడు. ఇంత సిగ్గు లేని ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డినే ఉన్నాడు. మళ్ళీ పక్కన ఆయనకు దెబ్బ పడి మళ్ళీ పక్కన ఒక రోజు ఇక్కడ పట్టి కట్టుకున్నాడు, ఒక రోజు ఇక్కడ పట్టి, ఇట్లా ఉన్నారు మన వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు. దానికోసం సోదరులారా, ఎక్కువ టైం లేదు, మీరు కూడా చాలా దూర ప్రాంతం వెళ్ళాలి. నేను ఒకటే చెప్తాను, దయచేసి మీరందరూ మన ఫ్యూచర్ కోసం ఆలోచించండి. ఎందుకంటే మీరు చూశారు, రా క్యాపిటల్ లేని మన ఎక్కడన్నా ఇండియాలో క్యాపిటల్ లేని రాష్ట్రం ఏదన్నా ఉంటే అది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు కూడా పిల్లలు అడుగుతున్నారు మన రాష్ట్రానికి క్యాపిటల్ ఏంటంటే మనం చెప్పుకోలేని పరిస్థితి ఉంది. దానికోసం మీరు చూస్తున్నారు, నేను మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు ప్రతి దగ్గర ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఒకటే అంటున్నాను. ఈ రోజు కూడా మన పిల్లలు ఎవరన్నా ఎంబీఏ డిగ్రీ ఎవరన్నా చదివే పిల్లలు కూడా ఎక్కడన్నా జాబ్ చేస్తున్నారంటే హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నారు, లేకపోతే బెంగళూరు, లేకపోతే చెన్నై. ఒక్కడు కానీ మన ఆంధ్రప్రదేశ్ లో జాబ్ చేయడం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఏం లేదు, ఏం లేదు. ఏమన్నా మనం డిగ్రీ ఎంబీఏ పాస్ చేస్తే కూడా లాస్ట్ కి మనకి వాలంటీర్ ఉద్యోగం వస్తుంది, దాని తప్ప ఏం రావడం లేదు. దానికోసం ఒక్కసారి మన గురించి, మన పిల్లల గురించి, మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించి ఈసారి మనం అందరూ రెండు ఓట్లు ఇక్కడ నంద్యాల ఫారూక్ గారికి, శబరియక్కకి, మీరందరూ ఎక్కడ వేరే వేరే ప్రాంతం నుంచి వచ్చారు, అందరూ దయచేసి సెవెన్ టు సెవెన్ సీట్స్ ఈసారి తెలుగుదేశం గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు బ్రదర్.